Bigg Boss season 9 అంతా కూడా ఫుల్ ఎమోషనల్ గా ఉంది లైవ్ లో. ఇక అసలు విషయానికి వస్తే ఈ రోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా హౌస్ లో ఉన్న హౌస్ మేట్స్ కి ఒక్కొక్కరు వాళ్ళ చిన్ననాటి ఫోటోల్ని బిగ్ బాస్ హౌస్ లోకి పంపించారు. ఇక ఆ ఫోటోలు చూస్తూ ఫుల్ ఎమోషనల్ అయిపోయారు. ముఖ్యంగా దాదాపు హౌస్ లోకి వెళ్ళి 10 వారాలు అవుతుంది. అందులోనూ హౌస్ లో ఉన్న వాళ్ళు బయట వాళ్ళ పేరెంట్స్ ని మిస్ అవుతూ ఉంటారు. ఇదే సందర్భంలో తనూజ అయితే గనక చాలా ఎమోషనల్ అయ్యిందనే చెప్పాలి, తన ఫోటోను చూసుకుంటూ వాళ్ళ అమ్మగారిని చూసుకుంటూ. ఇక తనూజ ఏం చెప్పింది అంటే, నా లైఫ్ లో సూపర్ ఉమెన్ ఎవరైనా ఉన్నారు అంటే అది మా అమ్మ సావిత్రినే. ఎందుకు అంటే గనక నేను ఏ పనైతే చెయ్యలేను అని అన్న దానికి కూడా నువ్వు చెయ్యగలవురా, నువ్వు ఏది చెయ్యలేదంటూ లేదు అంటూ నన్ను ఈరోజు ఇక్కడికి పంపించింది. ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే దానికి కారణం మా సావిత్రమ్మ అంటూ తనూజ అయితే కన్నీటి పర్యాతమయ్యింది. నేను గెలిస్తే మా అమ్మే కాదు అందరు అమ్మలు గెలిచినట్టే అంటూ తనూజ చాలా గొప్పగా చెప్తుంది లైవ్ లో. ఇక ఇందులో భాగంగానే ఇమాన్యుయల్ కూడా చాలా ఎమోషనల్ అయినట్టు కనిపించింది. పుట్టుక గురించి గుర్తు చేసుకుని మళ్ళీ ఏడ్చేశాడు. నన్ను కండం మా అమ్మకి అస్సలు ఇష్టం లేదు, ఎందుకంటే నన్ను కంటే ఎక్కడ తినడానికి భారంగా ఉంటుందేమోనని. కానీ నా రియల్ లైఫ్ లో నాకు సూపర్ హీరో అయిన మా అన్నయ్య అంటూ నేను 5 ఇటుకలు మోస్తే వాడు 15 ఇటుకలు మోసేవాడు. నేను ఆడికి ఎవరికైనా రుణపడి ఉన్నాను అంటే అది మా అన్నయ్య అంటూ వాళ్ళ అన్నయ్య గురించి చాలా గొప్పగా చెప్పాడు ఇమాన్యుయల్. ఇక ఇందులో భాగంగానే పవన్ కళ్యాణ్ కూడా చాలా ఎమోషనల్ అయ్యాడు. నన్ను చిన్నప్పుడు అమ్మా నాన్న నేను హాస్టల్కి వెళ్ళనని చెప్పినా సరే నన్ను హాస్టల్లో జాయిన్ చేశారు. నేను ఉన్నప్పుడు హౌస్లో అందరికీ కూడా వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి ఫోన్స్ వచ్చేవి, కానీ నాకు మాత్రం ఒక్క ఫోన్ కూడా వచ్చేది కాదు. కనీసం నేను వార్డెన్ ఫోన్ దగ్గర కూర్చొని మా అమ్మ నాన్న ఫోన్ చేస్తారని చూసేవాడిని, కానీ ఎప్పటికీ ఫోన్ వచ్చుండేది కాదు. నాకు కూడా అందరిలాగే అమ్మతో నాన్నతో హ్యాపీగా గడపాలని అనుకున్నాను, కానీ అది కుదరలేదు అంటూ నిజంగా కళ్యాణ్ ఏడుస్తుంటే తెలియకుండానే మన కళ్ళల్లో నీళ్లు కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుందని చెప్పాలి. మరి మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 9లో చిల్డ్రన్స్ డే అంతా కూడా ఫుల్ ఎమోషనల్ గానే సాగింది. మరి మీరేమంటారు? వీళ్ళ ముగ్గురులోని ఎవరి స్టోరీ మీకు ఎమోషనల్ అనిపించింది అనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.